ఏం చేస్తున్నావు?
లైవ్
నీ ఫోన్ తీసా.
అత్త మజాకా, అత్త మజాకా ఏమనుకుంటున్నా?
YouTube live చూసావా? వస్తారు ఇప్పుడు చెరుబాబు వస్తాడు చూడు ముందు.
ఏది ఏది
చెర్రని వస్తాడు, హాయ్ అనుకుని వస్తాడు.
ఎక్కడ?
వస్తాడు వస్తాడు
ఇక్కడ వస్తుంది.
ఆ ఇంకా రాలేదు, చూడలేదు కదా,
వస్తాడు.
Hi friends, welcome to my channel.
Thirty seconds అయింది.
ఆ ఇది ఎక్కడ బోల్డ్ నిమిషాలు అయిపోద్ది, ఒక్క నిమిషం అయినా పర్లేదు. పెళ్ళికి వచ్చాం ఫ్రెండ్స్, మా మరిదిది చూడండి అందరూ. ఇగో ఆడపడుచు ఏదో వేస్తుంది, ఏంటేస్తుంది
<laughs>
రాలేదు ఇంకా.
ఇంక రాలే చెర్రి.
ముందు నువ్వు సింహాచలం లైవ్ తీసావు కదా, దానికి ఎంతమంది వచ్చారు?
ఏటమ్మా?
మరి బాగా ఇంట్రెస్ట్ అయింది ఏలూరులో.
ఓకే
మళ్ళీ అవ్వదు నాకు రెండు సంవత్సరాలు.
ఓకే. ఏమి ఏం చేస్తావు, ఎక్కడికి వెళ్తున్నావు?
మరి ఇంటర్ సెకండ్ ఇయర్, మరి సెకండ్ ఇయర్కి వెళ్తున్నప్పుడు ఖాళీ ఉంది కదా, హాలిడేస్ ఇవ్వరు.
అవునా?
నాకు ఈ ఈ ఇయర్ ఇవ్వలేదు అత్త, అందుకే సెలవులు పెట్టాను.
ఓహో, అవునా?
అదే మీకు హాలిడేస్ ఇవ్వలేదా?
ఇప్పుడు ఎక్కడ?
ఏమో అత్త ఏమనుకోక.
ఇగో వచ్చారు ఎవరో ఒకరు, ఎవరో ఒకరు జాయిన్ అయ్యారు.
ఎవరు?
ఏటక్క? వెళ్తాను అక్క, వెళ్తాను. మా మరిది వెళ్ళే ముందు చెప్తాను. ఉండండి, లైవ్ లైవ్
<laughs>
లైవ్. ఓహో, ఇక్కడికి వచ్చేది కదా నువ్వు. ఇగో ఇక్కడికి వచ్చాయి, ఇక్కడికి వచ్చాయి. హాయ్ ఫ్రెండ్స్.
వచ్చారు ఎవరు? వచ్చారు ఎవరు?
వచ్చారు, ఎవరో వచ్చారు.
ఎవరు? ఆ కామెంట్స్ చూడడానికి అవదా?
అవుతుంది ఇక్కడ.
ఓపెన్ చేయి.
లేదు వస్తారు, ఇంకా ఎవరు పెట్టలేదు కామెంట్. నువ్వు అందులో పెట్టు, నా ఫోన్లో నుండి చూడు, నా ఫోన్లో నుండి చూసి హాయ్ అని పెట్టు. ఇందులో నుండి చూడండి లైవ్. హాయ్ ఫ్రెండ్స్, మా మరిదిది పెళ్ళండి చూడండి. ఏదో కట్టేశాడు ఆ పిల్లడు. ఆడపడు అమ్మో మా శ్రీనని ఎదురు నమ్మిశ్రీ, అగో ఆయన అతని దగ్గర మేము ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. నమ్మిశ్రీనని నీకు ఇప్పుడు వైట్ షర్ట్ వేసుకున్నారు కదా, అక్షింతలు వేసాడు నమ్మిశ్రీనని.
ఎవరత్త? అవునా?
ఆ శ్రీని బాబాయ్ అతని దగ్గర ట్యూషను, నేను అక్కడే.
బాగా స్ట్రిక్టా?
ఆ చాలా అమ్మో భయం మాకు. ఆ అన్నయ్య అన్నయ్య అని అని పిలిచేవాళ్ళ.
బాగా చెప్తా.
ముగ్గురు వచ్చారు. ఏ ఎవరో దీవించారు. ఆ నీలకంఠ, అదే అదే. Hi A Ritu, how are you?
Ritu
బాగున్నావా? కాదు ఆనంది తల్లి, రీతు అనేసి చిన్న తల్లి బాగున్నావా? అదిగో వదిలే బాగున్నావా?
ఏ బాగున్నావా? ఈ అయిపోయి ఎగ్జామ్స్ ఏ క్లాస్కి వచ్చావమ్మా?
రేపు పంపించేసి.
Anandi. Where are you madam?
Shashi.
ఇది కొమ్మాది అండి.
శశి.
శశి, శశి ఆనందిత ముద్దు పేరు, ముద్దు పేరు శశి. ఏ రీతు బాగున్నావా? రీతు ఏ క్లాస్కి వచ్చి ఇప్పుడు? నైన్తా?
Eighth class.
ఓ okay అంట. Okay GK channel. ఏ అనియ బాగున్నావా? బాగున్నా అనియ.
బాగున్నాను భయ్యా.
బాగున్నావా?
డాడీ డాడీ డాడీ.
బాగున్నావా? ఏ బాగున్నావా?
బావగారు బాగున్నా బాగున్నా.
బాగున్నావమ్మా? ఏంటి can you show your beauty?
నమస్తే పిన్ని.
ఏ నమస్తే పిన్ని గారు. ఇగో మొన్న చెరుబాబు వచ్చారు. నమస్తే.
ఏం ప్లేటు?
ఆ లలితాదిత్య నమస్తే. ఇగో పెళ్లి చూడండి లైవ్ లో తాళి కట్టడం అయిపోయింది. ఇప్పుడు ఏదో పెడుతున్నారు.
కోడలు కాడల చాలా చిన్నది అయిపోయింది అనుకుంటే చేంజ్ అయిపోయి దానివల్ల లేట్ అయిపోయింది.
ఆ? ఏంటొందనా? ఆ, మేము ఎన్నిసార్లు వచ్చాము వచ్చాము. ఆ, వెళ్ళాము వెళ్ళాము మేము వచ్చాము, మేము లేము అప్పుడు. కాకపోతే రీతమ్మ ఫంక్షన్ కి రావడానికి అవ్వలేదు కానీ ఇగో చెరిబా వచ్చాడు. నమస్తే నమస్తే పిన్ని గారు.
నమస్తే సార్.
లైవ్ పెట్టాను ఫోన్, అందుకు కామెంట్స్ వస్తున్నాయి అనమాట. ఎంజాయ్ అండి. నవ్వు ఏంటి నవ్వండి. హాయ్ హాయ్. ఆ, మరి మరి అబ్బా
బావగారు అమ్మగారు బాగున్నారా? బాగున్నారా?
ఏ ఆనంది హాయ్ చెప్పు. రీతు హాయ్. కొంచెం దగ్గరికి వెళ్ళి వీడియో తీయొచ్చు. ఓకే తీస్తామండి లలితాదిత్య గారు.
దగ్గరికి వెళ్తే ప్లేస్ లేదు.
రాక రాక ఇప్పుడు
నిన్నే వచ్చావనియా? ఆహా, పోన్లే, కరెక్ట్ పెళ్లి కలిసావు.
రూమ్ పడిపోతారు.
మళ్ళీ
చంపిని పెట్టినట్టుగా ఉంది. ఈ పైకి పెట్టి వదిన, ఈ క్లిప్ సైడ్కి.
ఆ ఏం చేయలేదమ్మా, కూర్చున్నాను. ఇగో పెళ్ళిలోను పెళ్ళి అవుతుంది కదా, పెళ్ళి అందరం కూర్చున్నాం.
ఆ డైరెక్ట్ క్రియేట్ చేసేస్తున్నావా
ఇంకేటమ్మా?
లైవ్ లైవ్ ఆ, నువ్వు మీరు అందులో చూడండి లైవ్.
లైవ్? YouTube ఎలా చేయలేదు?
ఆ చెప్తాను, నిల్చోనా?
నాకు తెలియదు, నేను చేయలేదు. చేస్తే బోల్డ్ వీడియోలు వచ్చేది నీ బండి.
హాయ్ మురళిమాయ. మురళిమాయ ఎక్కడున్నాడు? అక్కడ ఉన్నాడు, పెళ్లిలో ఉన్నాడు మురళిమాయ. ఇక లక్ష్మణమాయ కూడా వచ్చారు. లక్ష్మణమాయ ఇగో ఆనంది పాప, బావ చెరి బావ. ఏ రీతు, చెరి బావకి హాయ్ చెప్పు. ఏ లీని, లీని చెరిమాయకి హాయ్ చెప్పు. హాయ్ చెరిమాయ అలా చెప్పాలి. హాయ్ చెరిమాయ. ఇగో లక్ష్మణమాయ, ఇగో అత్త, ఇగో సిరక్క. ఏ చెరిమాయకి హాయ్ చెప్పు. ఈ లైవ్ వీడియో అది YouTube. ఆ ఏటయింది? హాయ్ అత్త అన్నాడు. అగో సంతత్త, హాయ్ అత్త, హాయ్ లక్ష్మణమాయ. ఇగో చెరిబాబు మెసేజ్ పెడుతున్నాడు, హాయ్ అత్త, హాయ్ మాయ. Hi friends. అదిగో అదిగో ఈ మేడం వాళ్ళ కూతురు. ఇగో శాంతి, ఇగో మీ కూతురు. హాయ్ అత్త, ఇగో హాయ్ హాయ్ బాబాయ్. చెరిబాబు మెసేజ్ పెడుతున్నాడు.
మొన్న హాయ్ చెప్పు చెరుబావకి. కనిపించాడా మొన్న? ఇదిగో లక్కీ, ఇదిగో ధీరు, ఇదిగో
హలో అమ్మా.
అల్లా పిల్ల పిల్లక చూసావా? రీతు, ఆ పిల్ల పిల్లక చూసావా? బాగుంది కదా. ఇగో ఇగో పిల్ల బ్యాచ్. ఎస్, మాట్లాడుతూ ఉండాలి కదండి. Thank you G K channel, thank you. అలా అమ్మాయి పెళ్లి కూతురు తడుపు అయి ఉంటది ఆ గ్రీన్ చీర. ఎంత పెద్ద నగే శాఖ ఆ గ్రీన్ చీర పెళ్లి కూతురు తడుపు అయి ఉంటది. ఎంత పెద్ద నగేసి చూసావా?
భలేగున్నాయి చీరలు.
ఆ నగ చూసావా?
గోల్డ్
గోల్డా? కాదు
అలాంటివి
కాదు కాదు, మామూలుగా. ఆ
బంగారం గోల్డ్ కాదు, బంగారం గోల్డ్ సెట్ అమ్మా, బంగారం గోల్డ్ సెట్.
ఆ ఆ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అందరు కనిపిస్తున్నారు. అదిగో తలంబ్రాలు. తలంబ్రాలు.
హలో, చెప్పండి. ఆ? ఏమి ఏంటి రాలేదు నాకు? ఏం చేస్తున్నావు? ఏం మెసేజ్ పెట్టారు? ఏ రాలేదు, నువ్వెలా ఆపుతావు నాకు తెలియకుండా? ఏమి? ఓకే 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 ఓకే, ఆగు ఆగు. ఓకే.